అత్తకి బుద్ధి చెప్పిన కోడళ్ళు. శారదా, సుమతి అని ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. శారదా కొడుకు గోపి, సుమతి కొడుకు సురేష్. వాళ్ళిద్దరూ పట్టణంలో ఉద్యోగం చేస్తున్నారు. శారదా, సుమతి వాళ్లకు పెళ్లిళ్ళు చేయాలని నిర్ణయించుకుంటారు. చక్కని అమ్మాయిలిద్దరినీ చూస్తారు. సురేష్కి వర్ష అనే అమ్మాయితో పెళ్లి జరుగుతుంది. గోపికి వేద అనే అమ్మాయితో పెళ్లి జరుగుతుంది. సరిగ్గా 2 నెలలు గడిచాయి. సురేష్, గోపి ఇద్దరూ వాళ్ళ భార్యలను తీసుకుని పట్టణానికి వెళ్ళిపోతారు. ఇంట్లో శారదా, సుమతి మాత్రమే ఉంటారు. వాళ్ళిద్దరూ ఒకరోజు మాట్లాడుకుంటూ శారద,
సుమతి, మన భర్తలు చనిపోయారు. మనకు తోడుగా కొడుకులు ఉంటారనుకుంటే వాళ్లకు ఉద్యోగాలు వచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు. పెళ్లి చేసిన తర్వాత కోడళ్ళు కొడుకులు ఇక్కడే ఉంటారు అనుకుంటే వాళ్ళు కూడా ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోయారు. ఏం చేయాలి?
మనమేం చేయగలం చెప్పు? మనమే వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఉండాలి. అప్పుడే మనకి కష్టాలు తగ్గుతాయి.
అవును, నువ్వు చెప్పింది సరైంది. మనం ఈరోజు పట్నం వెళ్ళిపోదాం, వాళ్ళ దగ్గరే ఉందాము
అని అంటుంది. ఇంకా వాళ్ళు అనుకున్నట్లుగానే అక్కడ నుండి పట్నం వెళ్ళిపోతారు. పట్నం వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన అత్తగారిని చూసి కోడళ్ళిద్దరూ చాలా సంతోషపడతారు. వాళ్ళకి ఇష్టం వచ్చిన పదార్థాలన్నీ తీసుకురమ్మని భర్తలకు చెప్తారు. దాన్ని విని శారద,
ఏంటి తిండిని బయట నుండి తీసుకుని రమ్మని చెప్తున్నారా? ఏ మీరు వండుకోలేరా?
అది కాదత్తయ్య, ఇప్పుడు మేము ఆఫీస్కి వెళ్తున్నాం కదా, మళ్ళీ మేము వచ్చేటప్పుడు చాలా ఆలస్యం అవుతుంది. అప్పటిదాకా మీరు ఆకలితో ఉండలేరు కదా, అందుకే బయట నుండి త్వరగా తీసుకుని రమ్మని చెప్తున్నాను. మధ్యాహ్నం వీలైతే సెలవు పెట్టుకుని వస్తానత్తయ్య.
ఏంటమ్మా, రాక రాక మేము వస్తే ఆఫీస్కి వెళ్తారా? మేము అనవసరంగా ఇక్కడికి వచ్చాము.
అంటే ఉన్నట్లుండి సెలవు ఎవరు ఇవ్వరు అత్తయ్య, అందుకని. వర్ష, మీరు సడన్ గా వచ్చారు కదా, మేము సడన్ గా సెలవు అడిగినా ఎవరు ఇవ్వరు. మేము రేపు సెలవు పెట్టుకుంటాం అత్తయ్య. అందుకు వాళ్ళు చాలా కోపంగా వాళ్ళని ఇష్టం వచ్చినట్లు తిట్టడం మొదలు పెడతారు. గోపి, సురేష్ ఇద్దరు కూడా
సరే ఏదో ఒకటి చెప్పి సెలవు తీసుకోండి
అని అక్కడ నుండి వెళ్ళిపోతారు. వేద వర్షాలు సెలవు కోసం చాలా ప్రయత్నిస్తారు. కానీ మేనేజర్ సెలవు ఇవ్వకపోవడంతో ఫోన్లోనే చాలా పెద్ద గొడవ అవుతుంది. ఇక ఇద్దరు కూడా ఉద్యోగాన్ని మానేస్తారు. వర్ష, వేద ఇద్దరు మాట్లాడుకుంటూ, వీళ్ళు వచ్చారు, మన ఉద్యోగం పోయింది, ఇంకా ముందు ఏం జరుగుతుందో అని అనుకుంటారు. ఆ మాటలు అత్తగారు విని,
మా గురించి బాగానే మాటలు చెప్పుకుంటున్నారుగా, మాకు ఇంటికి గతలేక తిండికి గతలేక ఇక్కడ రాలేదు.
అయ్యో అత్తయ్య, మేము అలా అనలేదు అని వాళ్లకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు మాత్రం అస్సలు వాళ్ళ మాట వినరు. ఆ రోజు సాయంత్రం వాళ్ళ భర్తలు ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారిద్దరూ, లేనిపోని చాడీలు వాళ్ళ మీద చెప్పి వాళ్ళని తిట్టిస్తారు. ఆ రోజు అలా గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు కూడా అదే తంతు జరుగుతుంది. అత్తగార్లు వాళ్ళ చేత బండ చాకిరి చేయిస్తూనే వాళ్ళని ఇష్టం వచ్చినట్లుగా తిడుతూ ఉంటారు. అలా వారం రోజులు గడిచిపోతుంది. అత్త చేతిలో చిత్తైన కోడళ్ళిద్దరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇలా అత్తగారిని వదిలేస్తే మనల్ని ఇష్టం వచ్చినట్లుగా ఆడుకుంటూనే ఉంటారు. ఇలా కాదు, వాళ్లకు బుద్ధి వచ్చేలాగా చేయాలి. వాళ్ళకేం చేస్తే బుద్ధి వస్తుందో అది ఆలోచించు. అలా ఇద్దరు ఆలోచిస్తూ ఉండగా, ఏముంది, మనం పుట్టింటికి వెళ్తే గాని మన విలువ మన భర్తలకి వీళ్ళకి అర్థం కాదు. ఇప్పటికిప్పుడు మనం పుట్టింటికి వెళ్తామంటే ఎవరు కూడా మనల్ని పంపించరు. వాళ్లే దగ్గర ఉండి పుట్టింటికి పంపించేలాగా నేను చేస్తాను అంటూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏమైంది వర్ష, ఏమైంది అంటూ కంగారు పడుతూ ఉంటుంది. కన్ను కొట్టి యాక్షన్ అంటుంది. అప్పుడు వేద కూడా అర్థమవుతుంది. ఇక వేద పెద్ద పెద్దగా, వర్ష ఎందుకో పడిపోయింది, రండి త్వరగా రండి అని పెద్దగా కేకలు వేయడంతో వాళ్ళిద్దరూ అక్కడికి వస్తారు. హాస్పిటల్కి తీసుకెళ్ళమని అంటుంది వేద. వాళ్ళు సరే అని అంటారు. నాకేమి కాలేదు, నేను బానే ఉన్నాను అంటూ లేస్తుంది. ఇలా కళ్ళు తిరిగి పడిపోవడం నాలుగవసారి. హాస్పిటల్లో చూపించుకో అంటే అస్సలు చూపించుకోవు, ఎందుకు అని కోపంగా అరుస్తుంది. హాస్పిటల్లో చాలా డబ్బు ఖర్చవుతుంది, ఇప్పుడు మన దగ్గర అంత డబ్బు లేదు. అలా అనుకుంటే మనం మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ చూపించుకునే వాళ్ళం కదా. మనం లేకపోతే అత్త వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. ఆ మాటలు వింటున్న అత్తగారులు ఇద్దరూ కూడా మనసులో,
అమ్మో, వీళ్ళు ఉంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారేమో, వీళ్ళని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తే వాళ్ళ అమ్మ వాళ్ళే వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్తారు కాబట్టి ఖర్చు కలిసి వస్తుంది
అని అనుకొని వాళ్లతో,
ఇప్పుడే మీరు మీ పుట్టింటికి వెళ్ళండి అమ్మా, మీకేమన్నా అయితే మేము అస్సలు ఉండలేము, వెళ్ళి చూయించుకొని రండి
అని చెప్పడంతో అందుకు వాళ్ళిద్దరూ సరే అంటారు. ఇద్దరూ కూడా అక్కడ నుండి పుట్టింటికి వెళ్ళిపోతారు. వాళ్ళు పుట్టింటికి వెళ్ళిన తర్వాత అత్త వాళ్ళకి బాగా బుద్ధి వస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరు కుమారులు కూడా, అమ్మా తొందరగా కానివ్వండి, మాకు ఆఫీస్కి లేట్ అవుతుంది అంటూ అది కావాలి ఇది కావాలి అంటూ వాళ్ళని హడావిడి పెడుతూ ఉంటారు. వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు. అలా వారం రోజులు అయ్యేసరికి ఇద్దరు కూడా డీలా పడిపోయి ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఉంటారు. పాపం, మనం మన కోడల్ని చాలా తక్కువగా అంచనా వేశాము. వీళ్ళు ఎంతో పనిచేసి వాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్తున్నారు. మనం దాన్ని అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడి వాళ్ళ ఉద్యోగం పోయేలాగా చేశాము. పాపం. నిజమే అక్క నువ్వు చెప్పింది. పాపం, మనం వాళ్ళ గురించి కొంచెం కూడా ఆలోచించలేదు.
మన దాకా వస్తే కానీ ఆ బాధ ఏంటో తెలియలేదు. ఇప్పుడే వాళ్ళకి కబురు పెట్టమని అబ్బాయిలకి చెబుతాము. మనం ఇంకా ఇక్కడ నుండి వెళ్ళిపోదాము. వాళ్ళ బాధలు వాళ్లే పడతారు. మనం ఇక్కడే ఉండి వాళ్ళని ఇబ్బంది పెట్టడం సరైంది కాదు. మనం ఇక్కడే ఉంటే వాళ్ళే ఇబ్బంది పడడమే కాదు, మనం కూడా ఇబ్బందుల పాలవుతాము
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఇక సాయంత్రం సమయంలో వాళ్ళ కొడుకులు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అమ్మాయిలకి కబుర్లు పెట్టమని చెప్తారు. వాళ్ళు సరే అని వాళ్ళకి కబురు పంపిస్తారు. ఆ మరుసటి రోజే కోడళ్ళిద్దరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. దాన్ని చూసి అత్తగారులు గట్టిగా ఊపిరి పీల్చుకుంటారు.
అమ్మా వచ్చారా? మాకు నిజంగా బుద్ధి వచ్చేలాగా చేశారమ్మా మీరు. మిమ్మల్ని అపార్థం చేసుకోవడం మాది పెద్ద తప్పు. మమ్మల్ని క్షమించాలి.
అందుకు వాళ్ళు, అయ్యో మరేం పర్వాలేదు అత్తయ్య, మీరు పెద్దవాళ్ళు, అలా మాట్లాడకండి. కేవలం మేం పడే బాధ మీరు తెలుసుకుంటారని చిన్న నాటకమాడి వెళ్ళిపోయాము. అందుకు వాళ్ళు,
ఆ విషయం మీరు వెళ్ళిన తర్వాత కానీ మాకు అర్థం కాలేదమ్మా. ఏది ఏమైనా మా కళ్ళు తెరిపించారు. మీరు చక్కగా సుఖంగా ఉంటే అంతే చాలు. మేము ఊరికి తిరిగి వెళ్తాము.
అందుకు వాళ్ళు, లేదత్తయ్య, కొన్ని రోజులు మీరు ఉండండి, ఆ తర్వాత వెళ్ళొచ్చు అనడంతో వాళ్ళు మొదట ఒప్పుకోరు. అయినా కోడళ్ళు పంపించకపోవడంతో వాళ్ళు ఒప్పుకుంటారు. కొన్ని రోజులు అక్కడే ఉంటారు. అత్త కోడళ్ళు కలిసి సంతోషంగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. వారం రోజుల తర్వాత అత్త వాళ్ళిద్దరూ కూడా ఇంకా మేము ఊరికి బయలుదేరుతున్నామని వాళ్ళకి చెప్పి ఇంకా ఊరికి వచ్చేస్తారు. ఊరికి వచ్చిన తర్వాత వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళతో వాళ్ళ కోడళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. దాన్ని విని వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. ఇక అప్పుడప్పుడు కొడుకు కోడళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. అలాగే అత్తగారులు కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళ మధ్య బంధం గట్టిగా బలపడుతుంది. అత్త కోడళ్ళు ఇలా ఉంటే ఆ కుటుంబం మరింత సంతోషంగా ఉంటుందని వీళ్ళు నిరూపిస్తారు. ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.